ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో 10వ కీర్తన నుండి కొన్ని సంగతులను ధ్యానించుకుందాం. 10వ కీర్తనలో కీర్తనాకారుడు దుష్టత్వము జరిగించేటువంటి వారు, వారికి ఉండేటువంటి లక్షణాల గురించి, వారు చేసేటువంటి అన్యాయపు క్రియలను గురించి మరి వర్ణిస్తూ మరి చివరికి దేవుడు వారిని శిక్షిస్తాడని చెప్పి చెబుతూ ఈ యొక్క కీర్తనను ముగిస్తున్నాడని చెప్పి మనం చూడగలము. 10వ కీర్తన మొదటి వచనంలో, యెహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు, ఆపత్కాలములలో నీవెందుకు దాగి ఉన్నావు. కనుక భూమి మీద జరిగేటువంటి సమస్తమైనటువంటి అన్యాయమును బట్టి కూడా దేవుడు దూరంగా ఉన్నట్లుగా మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. మనం వెళ్ళేటువంటి కష్టతరమైన పరిస్థితుల మధ్య దేవుడు దాగి ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. అయితే అట్లు కాదని చెప్పి దేవుడు సమస్తాన్ని గమనిస్తున్నాడని చెప్పి సమస్తమైన దుష్టత్వం జరిగిస్తున్నటువంటి వారికి అందరికీ కూడా దేవుడు తీర్పు తీర్చబోతున్నాడని చెప్పి మనం చూడబోతున్నాం. రెండవ వచనం నుండి కీర్తనాకారుడు దుష్టుల యొక్క లక్షణాల గురించి, వారు చేసేటువంటి పనులను గురించి కొన్నిటిని వివరిస్తున్నట్లుగా మనం చూస్తాం. రెండవ వచనంలో, దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు, వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక. దుష్టులు మరి దీనుల పట్ల ఎంతో అన్యాయం జరిగించేటువంటి వారుగా ఉన్నప్పటికీ వారు చేసేటువంటి పనుల్లో వారే చిక్కుకొని పోతారని చెప్పి కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. david కూడా 9వ కీర్తన 15వ వచనంలో, తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నదని చెప్పి మరి చెబుతూ వచ్చినట్లుగా మనం చూశాం. 3వ వచనం నుంచి వారు ఎలాగుంటారంట, దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడేటువంటి వారుగా ఉంటారంట, యెహోవాను తిరస్కరించేటువంటి వారుగా ఉంటారంట, వారు పొగరెక్కి యెహోవా విచారణ చేయడని అనుకుంటూ ఉంటారంట. అలాగే మరి దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ కూడా యోచించుదురు అని చెప్పి చదువుతున్నాం. 14వ కీర్తన మొదటి వచనంలో కూడా david సెలవిచ్చాడు కదా, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు. మరి ఇంకా చూస్తే 10వ కీర్తన 5వ వచనం నుండి, వారు ఎల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు. వారి జీవితాల్లో దేవుని భయం అనేది అసలు ఉండదని చెప్పి దుష్టుల గురించి మనం చూస్తాం. నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును. మరి దేవుని న్యాయ విధులు వారికి తెలియవు. అలాగే 6వ వచనంలో, మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకుందురు. కనుక వారికి ఎలాంటి ఆపద రాదని చెప్పి వారు అనుకుంటూ జీవిస్తారు. 7వ వచనంలో, వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది, వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. కనుక వారు మాట్లాడేటువంటి మాటలు ప్రియులారా శాపంతో కూడుకుని ఉంటాయని చెప్పి, కపటముతో కూడుకుని ఉంటాయని చెప్పి, వంచనతో వారు జీవిస్తారని చెప్పి చూస్తున్నాం. అందుకే రోమా 3వ అధ్యాయము 10వ వచనం నుండి కూడా పౌలు రాస్తున్నాడు కదా, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు.
గ్రహించువాడు ఎవడునూ లేడు, దేవుని వెదకువాడెవడునూ లేడు. అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి. శాంతి మార్గము వారు ఎరుగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. కనుక దుష్టుని యొక్క గొంతు గురించి, దుష్టుని యొక్క నాలుక గురించి, దుష్టుని యొక్క పాదముల గురించి, వారి నోరు గురించి, మరి ఇవన్నీ కూడా శరీర భాగాలన్నీ కూడా మరి పాపంతో నిండుకుని ఉన్నాయని చెప్పి మరి పౌలు సెలవిస్తున్నట్లుగా మనము ఈ యొక్క భాగంలో చూస్తున్నాం. మరి తిరిగి 10వ కీర్తన 8వ వచనం నుంచి చూసినట్లయితే వారు చేసేటువంటి పనులు ఎలాగుంటాయంట, తామున్న పల్లెలయందలి మాటు చోటులలో పొంచియుందురు, చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు. వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచి చూచును. గుహలోని సింహం వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు. బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు. బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు. కనుక ఈ 8, 9 వచనాల్లో చూసినట్లయితే పొంచియుందురు అన్నటువంటి మాట మరి 4 సార్లు వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. మాటు చోటులలో పొంచి ఉంటారంట. అలాగే మరి నిరాధారులను పట్టుకునే వలనని వారి కన్నులు పొంచి చూస్తాయంట. సింహము ఎలాగున మరి పొదల్లో పొంచి ఉండి ఒక జింకను కానీ, ఒక కుందేలును కానీ, ఒక బఫలోను కానీ వేటాడుతుందనేది మనం టెలివిజన్లో చూస్తుంటాం. అదే విధానంలో దుష్టులు కూడా మరి నిరాధారులను, నిరపరాధులను, బాధపడు వారిని మరి పట్టుకునేటువంటి వారుగా ఉంటారని చెప్పి మనం చూస్తున్నాం. తమ వలలోనికి వారు లాక్కుంటారంట. కనుక అన్యాయంగా ప్రవర్తించేటువంటి వారు ప్రియులారా, మరి వారి గురించి, వారి యొక్క జీవిత శైలి గురించి, వారి లక్షణాల గురించి మనము ఈ యొక్క కీర్తనలో చదువుతూ వస్తున్నాం. మీకా 7వ అధ్యాయం 2వ వచనంలో కూడా వాక్యం సెలవిస్తుంది, భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు. అందరును ప్రాణహాని చేయుటకై పొంచిండు వారే. ప్రతి మనుష్యుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును. కనుక యథార్థత లేకుండా, దేశంలో భక్తుడు అనేటువంటి వాడు లేకుండా అందరూ కూడా ఎలా ఉన్నారంట, ప్రాణహాని చేయుటకు పొంచి ఉన్నటువంటి వారే అని చెప్పి ఇక్కడ చూస్తున్నాం. david రాజు కూడా 140వ కీర్తన 5వ వచనంలో, గర్విష్ఠులు నా కొరకు ఉరిని త్రాళ్లను చాటుగా ఒడ్డి ఉన్నారు, వారు త్రోవ పక్కను వలపరిచి ఉన్నారు, నన్ను పట్టుకొనుటకై ఉచ్చులను ఒగ్గి ఉన్నారని చెప్పి మరి సెలవిస్తున్నాడు. కనుక 10వ కీర్తన 10వ వచనంలో, కాగా నిరాధారులు నలిగి వంగుదురు, వారి బలాత్కారం వలన నిరాధారులు కూలుదురు, దేవుడు మర్చిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకుందురు. కనుక మరి ఏ ఆధారం కూడా లేనటువంటి వారు ప్రియులారా, మరి ఇక దుష్టత్వంలో జీవిస్తున్నటువంటి వారిని బట్టి నష్టపోయేటువంటి వారుగా ఉంటున్నారని చెప్పి ఇక్కడ మరి మనం చూస్తున్నాం. అయితే మరి కీర్తనాకారుడు ఏమంటున్నాడు 12వ వచనం నుంచి, మరి ఈ యొక్క దుష్టులనందరినీ కూడా వారు నిరాధారులకు, తండ్రి లేని వారికి, బాధపడు వారికి చేస్తున్నటువంటి అన్యాయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆ దుష్టులకు తీర్పు తీర్చవలసినదిగా దేవుణ్ణి కోరుకుంటున్నట్లుగా 12వ వచనం నుంచి మనం చూస్తున్నాం. యెహోవా లెమ్ము, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. మీకా 5వ అధ్యాయం 9వ వచనంలో కూడా, నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఇండునుగాక, నీ శత్రువులందరూ నశింతురుగాక. తిరిగి 13వ వచనం నుంచి చూసినట్లయితే, దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా, నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట ఎలా? నీవు దీనిని చూచియున్నావు గదా, వారికి ప్రతీకారం చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు. నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకుందురు, తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు. దుష్టుల భుజమును విరగగొట్టుము, చెడ్డవారి దుష్టత్వము ఏమీయూ కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయము. కనుక ప్రియులారా, మరి నిరాధారులు, తండ్రి లేని వారు, బాధపరచబడువారు అని చెప్పి ఆయా రకాల ప్రజలు నష్టపోతున్నటువంటి వారు, వారిని గురించి ఇక్కడ మరి మనం చూస్తున్నాం. దుష్టత్వం గురించి విచారణ చేసి దుష్టుల మీదకి తన తీర్పు తీసుకుని రావాల్సినదిగా కీర్తనకారుడు ఇక్కడ కోరుకుంటున్నట్లుగా చూస్తున్నాం. 140వ కీర్తన 11వ వచనంలో కూడా david రాజు, కొండెములాడువారు భూమి మీద స్థిరపడకుందురుగాక, ఆపత్తు బలాత్కారులను తరిమి వారిని పడద్రోయునుగాక అని చెప్పినట్లుగా చూస్తాం. తిరిగి కీర్తన 37:17వ వచనంలో కూడా david రాజు ఏమని సెలవిచ్చాడు? భక్తిహీనుల బాహువులు విరోబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. ఈ రీతిగా 12వ వచనం నుంచి 15వ వచనం వరకు కీర్తనకారుడు దుష్టుల పట్ల దేవుడు తన తీర్పు తీర్చవలసినదిగా కోరుకున్నట్లుగా చూస్తాం. 16వ వచనం నుంచి దేవుడు మరి దుష్టుల పట్ల ఎలాగున తీర్పు తీరుస్తాడన్నటువంటి విషయాన్ని గురించి కూడా మనం చూడగలము. 16వ వచనము, యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు, ఆయన దేశముల నుండి అన్యజనులు నశించిపోయిరి. ఇక్కడ మరి అన్యజనులు అనగా దేవుని తృణీకరించేటువంటి వారని చెప్పి మనం చూస్తాం. యెషయా 41వ అధ్యాయము 11వ వచనం నుంచి చూస్తే, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు, నీతో కలహించు వారిని నీవు వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదువు, నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అభావులగుదురు. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. కనుక దేవుడు ప్రియులార మరి ఇశ్రాయేలీయుల పట్ల మరి తాను వారితో ఉంటానని చెప్పి వారి పట్ల అన్యాయముగా ప్రవర్తించుతున్న వారి మీద తన యొక్క తీర్పు తీసుకుని వస్తున్నానని చెప్పి ఇక యెషయా 41వ అధ్యాయంలో 11 నుంచి 13 వచనం వరకు రాయబడిన వచనాల్లో చూస్తున్నాం. తిరిగి 10వ కీర్తన 17వ వచనం నుంచి చూస్తే, యెహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి అని చెప్పి మరి కీర్తనకారుడు ఈ యొక్క కీర్తనను ముగిస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక తండ్రి లేని వారికి, నలిగిన వారికి, బాధపడు వారికి దేవుడు న్యాయం జరిగించేటువంటి దేవుడుగా ఉంటున్నాడని చెప్పి మనము చూస్తాం. 140 కీర్తన 12వ వచనంలో కూడా david రాజు బాధపడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చునని నేను ఎరుగుదును అంటున్నాడు. 146వ కీర్తన 9వ వచనంలో కూడా యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు, భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును అని చెప్పి చదవగలము. కనుక ప్రియులారా, ప్రస్తుత దినాల్లో దుష్టత్వం జరిగించేటువంటి వారు మరి వారికి ఏ సమస్య లేనట్లుగా అన్యాయం జరిగిస్తున్నప్పటికీ వారు ఎంతో సుఖంగా ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. అయితే మరి దేవుని వాక్యంలో చూసినట్లయితే దేవుడు వారి పట్ల తన యొక్క ప్రతిదండన జరిగించబోతున్నాడని చెప్పి వాక్యం సెలవిస్తుంది. 2వ తెస్సలోనికీయులకు మొదటి అధ్యాయము 6వ వచనం నుంచి చూసినట్లయితే, ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరుచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయనప్పుడు మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే అని చెప్పి మరి మనం చదువుతున్నాం. కనుక ప్రియులారా, ఒకానొక రోజు ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క రెండవ రాకడలో సమస్తమైనటువంటి దుష్టత్వంలో జీవిస్తూ దేవునికి వ్యతిరేకంగా మరి ఉంటూ దేవుని తృణీకరించి సువార్తకు లోబడకుండా ఉన్నటువంటి వారికి మరి వారి పట్ల తన యొక్క తీర్పు తీర్చబోతున్నాడని చెప్పి చూస్తున్నాం. ఇది అంతటితో ఆగదని చెప్పి ప్రకటన 20వ అధ్యాయము 11వ వచనం నుంచి సెలవిచ్చిన ప్రకారము దేవుని ధవళ సింహాసనం ఎదురుగా మృతులైనటువంటి వారిలో యేసు సువార్తకు లోబడని ప్రతి ఒక్కరూ కూడా మరి వారు భూమి మీద జరిగించిన క్రియలను బట్టి వారు తీర్పు తీర్చబడి మండుచున్న అగ్ని గంధకములతో కూడినటువంటి నరకములో మరి పడవేయబడతారని చెప్పి కూడా మరి వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయము 24వ వచనం నుంచి వ్రాయబడినట్లుగా, అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును. ఎందుకనగా తన శత్రువులనందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కనుక తన యొక్క రెండవ రాకడలో ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు తన సువార్తకు లోబడని ప్రతి ఒక్కరిని కూడా మరి దండించినటువంటి వాడై తన యొక్క 1000 ఏండ్ల పరిపాలనను భూమి మీద మరి స్థాపించి ఆ యొక్క 1000 సంవత్సరాల వ్యవధిలో సమస్తమైనటువంటి అధికారాన్ని, బలాన్ని కొట్టివేసి తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు తన రాజ్యాన్ని అప్పగించబోతున్నాడు. కనుక ఆ సమయంలో నూతనాకాశము, నూతన భూమి సృష్టించబడి నూతన భూమి మీదకి దిగి వచ్చినటువంటి ఎలాంటి పాపము, అపవిత్రత లేనటువంటి మరి నూతన యెరూషలేము అనేటువంటి పట్టణంలో మనము జీవించబోతున్నామని చెప్పి దేవుని వాక్యంలో ప్రియులారా మరి మనం చూడగలము. అయితే మరి ఇక దేవుని రాజ్యంలో చోటు కావాలంటే ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా మరి మనము పొందాల్సి ఉంటుంది. కనుక ప్రస్తుతం భూమి మీద దుష్టత్వము జరిగించేటువంటి వారి నుంచి ఒకవేళ నీకు నలిగిపోయినటువంటి స్థితి ఉన్నప్పటికీ ఒకానొక రోజు దేవుడు దుష్టత్వం జరిగించేటువంటి ప్రతి ఒక్కరిని కూడా దండిస్తాడని చెప్పి, వారి పట్ల తీర్పు తీర్చబోతాడని చెప్పి ఎరిగి నీవైతే ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించి దేవుని రక్షణను పొందవలసినదిగా మనవి చేసుకుంటున్నాను. కనుక దాని కొరకు విశ్వాసముతో దేవుని సన్నిధికి వచ్చి, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములను మీ సన్నిధిలో నేను ఒప్పుకుంటున్నాను, నా పాపముల కొరకు నీవు సిలువలో బలియాగముగా చేయబడ్డావని చెప్పి, నీ యొక్క పరిశుద్ధ రక్తాన్ని నా కొరకు చిందించావని చెప్పి నేను నమ్ముచున్నాను. నీ యొక్క పరిశుద్ధ రక్తంతో నా పాపమును, నా యొక్క అపవిత్రతను కడిగి నీ యొక్క సంతానములో నన్ను కూడా చేర్చుకొని పరలోక రాజ్యమునకు వారసునిగా, వారసురాలిగా నన్ను కూడా చేసుకోమని చెప్పి విశ్వాసంతో నీవు ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను కూడా రక్షిస్తాడని చెప్పి ప్రియులారా మరి మనవి చేసుకుంటున్నాను. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, 10వ కీర్తనలో రాయబడినటువంటి సంగతులను బట్టి మరి మీకు వందనములు. దుష్టత్వం జరిగించేటువంటి వారు, వారి యొక్క గుణగణాల గురించి, వారు చేస్తున్నటువంటి క్రియల గురించి చూస్తూ వచ్చాం. అయితే మీరు దుష్టత్వం జరిగించేటువంటి ప్రతి ఒక్కరి పట్ల కూడా మీ యొక్క ప్రతి దండనను ఒకానొక రోజు తీసుకురాబోతున్నారని చెప్పి మేము చూస్తూ వచ్చాం. కనుక ఈ విషయం ఎరిగినటువంటి వారమై మేము మీ యందు నిరీక్షణ కలిగి మీకు రాజ్యం కొరకు ఎదురు చూస్తూ మీ యొక్క పరిచర్యలో ముందుకు సాగుటకు మాకు సహాయం చేయమని ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి సహోదరునికి సహోదరికి తోడుగా ఉండి వారికి ఆరోగ్యం దయచేసి వారి అవసరాలు తీర్చి వారి యొక్క పరిచర్యలో సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.